Hi friends, god of masses నటసింహం Nandamuri Balakrishna present N B K one nought nine మూవీలో నటిస్తున్నారు. ఈ మూవీ యొక్క షూటింగ్ చాలా స్పీడ్గా జరుగుతుంది. ఈ మూవీలో మెయిన్ విలన్గా బాబీ డియోల్ నటిస్తున్నారు అనమాట. అయితే N B K one nought nine movie తర్వాత balakrishna ఎవరు డైరెక్షన్లో నటిస్తున్నారు ఎన్బికే వన్ టెన్ మూవీకి అనేది ఒక క్వశ్చన్ మార్క్ అయితే ఉందన్నమాట. అయితే గత నాలుగైదు రోజుల నుంచి అయితే ఎన్బికే వన్ టెన్ మూవీకి డైరెక్టర్ బోయపాటి శ్రీను, balakrishna boyapati srinu ఇద్దరు కాంబోలో బీబీ ఫోర్గా రాబోతుందన్న న్యూస్ అయితే సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉందన్నమాట. అంతేకాదు, ఈ మూవీలో టాలీవుడ్కి సంబంధించిన ఒక హీరో విలన్గా నటిస్తున్నారన్న న్యూస్ కూడా వినిపిస్తుంది అనమాట. ఆల్రెడీ లెజెండ్ మూవీలో జగపతి బాబుని అంటే ఒక హీరోని విలన్గా చూపించి బాగా సక్సెస్ అయ్యాడు బోయపాటి శ్రీను. అలాగే జగపతి బాబు కూడా సెకండ్ ఇన్నింగ్స్ అదిరిపోయిందనమాట. అఖండ సినిమాలో కూడా శ్రీకాంత్ని తీసుకున్నారు. అంటే మెయిన్ విలన్ కాకుండా సెకండ్ విలన్గా శ్రీకాంత్ని అయితే తీసుకోవటం అయితే జరిగింది. ఇప్పుడు ఎన్బికే వన్ టెన్ మూవీకి అంటే వన్ టెన్ మూవీకి బోయపాటి శ్రీను కన్ఫామా లేదా అన్నది ఒక పక్కన పెడితే, బోయపాటి balakrishna వీరిద్దరు కాంబినేషన్లో రాబోతున్న బీబీ ఫోర్ మూవీకి టాలీవుడ్కి సంబంధించిన ఒక హీరో విలన్గా నటిస్తున్నారన్న న్యూస్ అయితే వినిపిస్తుంది. ఆ హీరో ఎవరో కాదు, శివాజీ. శివాజీ కామెడీ అలాగే కొన్ని క్లాస్ సినిమాలు, మాస్ సినిమాలు పెద్దగా లేదనమా లేదనమాట. ఫ్యామిలీ సినిమాలు ఇలాంటి సినిమాలు చేసిన శివాజీ ఈ చిత్రంలో బీబీ ఫోర్ చిత్రంలో మెయిన్ విలన్గా నటిస్తున్నారన్న న్యూస్ అయితే వినిపిస్తుంది అనమాట. అంటే బాలయ్య ఏజ్కి తగ్గట్టుగా తన ఏజ్ కాదు, అంటే జగపతి బాబు అంటే బాలయ్య ఏజ్తో ఈక్వల్గా ఉంటుంది కాబట్టి బాగా సరిపోయాడు జగపతి బాబు. బట్ balakrishnaకు విలన్గా శివాజీ అంటే అంతగా కరెక్ట్గా ఉంటుందో లేదో అన్న డౌట్ కూడా వినిపిస్తుంది అనమాట. మరి స్టోరీని బట్టి డైరెక్టర్లు తీసుకుంటారు కాబట్టి మనం చెప్పలేం ఏ విధంగా ఉంటుందనేది, విలన్ని ఏ విధంగా బాలయ్యకు చూపిస్తే బాగుంటుందనేది బోయపాటి శ్రీనుకు చాలా బ్రహ్మాండంగా తెలుసు కాబట్టి శివాజీనే సెలెక్ట్ చేసుకున్నారన్న న్యూస్ అయితే వినిపిస్తుంది. వీటిలో క్లారిటీ అయితే లేదు ఫ్రెండ్స్. బట్ శివాజీ నటిస్తే, బాలయ్యకు విలన్గా శివాజీ నటిస్తే ఎలా ఉంటుందనేది మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్.